Hi friends, welcome back to my channel. కొంచెం హెల్త్ ప్రాబ్లం కారణంగా ఈ మధ్య కంటిన్యూగా వీడియోస్ అప్లోడ్ చేయట్లేదండి. ఇకపై కంటిన్యూగా వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనం రెగ్యులర్గా ఇంట్లో నెయ్యి ప్రిపేర్ చేస్తూ ఉంటాము, అలాగే రెగ్యులర్గా వాడుతూ ఉంటాము. అయితే మనం వాడే నెయ్యిలో ఆవు నెయ్యి మంచిదా గేదె నెయ్యి మంచిదా అనే డౌట్ చాలామందికి వచ్చే ఉంటుంది కదా. నాకు కూడా అదే డౌట్ వచ్చిందండి. సో నేను తెలుసుకున్న కొన్ని విషయాలు మీ అందరితో ఈరోజు షేర్ చేసుకుంటాను. అవి నిజమో కాదో మీరు కామెంట్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తూ ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వచ్చేద్దాము. ఆవు నెయ్యి మంచిదా గేదె నెయ్యి మంచిదా అంటే నిజానికి నెయ్యే చాలా మంచిదండి. చాలామంది నెయ్యి తీసుకుంటే ఓవర్ ఫ్యాట్ అయిపోతాము, అది గుండె సమస్యలకి చాలా ప్రాబ్లం వస్తుంది నెయ్యి ఎక్కువగా తీసుకోవటం వలన, ఓవర్ ఫ్యాటీగా అయిపోతామని చెప్పి చెప్తూ ఉంటారు. కానీ నిజానికి నెయ్యి వల్ల అంత సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవండి. మనం బయట తీసుకునే కల్తీ నూనెలతో పోల్చుకుంటే నెయ్యి చాలా చాలా బెటర్ అనే చెప్పాలి. ఇక మన ఇంట్లో తయారు చేసుకునే నెయ్యి అయితే ఇంకా మంచిది. మనం ఇంట్లో నాటు ఆవు పాలు కావచ్చు, నాటు గేదె పాలు కానీ తీసుకుని మన స్వహస్త్రాలతో మనం తయారు చేసుకునే నెయ్యికి తిరుగులేదు. బయట మనం మార్కెట్లో ఎంత రేటు పెట్టి కొన్నా కూడా మన ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యికి సాటి ఏది రాదు. అయితే ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యిలో కూడా ఆవు నెయ్యి మంచిదా గేదె నెయ్యి మంచిదా అన్న విషయానికి వస్తే, మనకి గేదె నెయ్యి ఇంట్లో వాడుకోవటానికి అంటే స్వీట్స్ కానీ కొన్ని రకాల ఆహార పదార్థాలు తయారు చేయటానికి, మామూలుగా ముద్దపప్పులో వేసుకోవటానికి నెయ్యి బాగుంటుంది. కానీ పూజలకి అంటే ముఖ్యంగా దేవుడికి సంబంధించిన కార్యాలలో నెయ్యిని వాడుకోవటం కుదరదు గేదె నెయ్యి. అది ఎందుకో నాకు సరైన రీజన్ తెలియదు, మీకు తెలిస్తే కనుక కామెంట్లో తెలియజేయండి. గేదె నెయ్యి దేవుడికి వాడకూడదు అని చెప్పారు మన పెద్దలు. కాబట్టి దేవుడికి సంబంధించిన కార్యకలాపాల్లో ఎక్కువగా ఆవు నెయ్యి వాడుతూ ఉంటాము. దేవుడి అభిషేకానికి కావచ్చు, దేవుడి దీపారాధనకు కావచ్చు, అలాగే దేవునికి చేసే ప్రసాదాలకు కావచ్చు, నైవేద్యాలకు కావచ్చు ఆవు నెయ్యి వాడతాం కాబట్టి ఆవు నెయ్యి మంచిది అంటారు. అలాగే గేదె నెయ్యితో పోలిస్తే ఆవు నెయ్యిలో మెడికల్ వాల్యూస్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి, అంటే మనకి స్టమక్ అల్సర్స్ లాంటివి, అలాగే స్టమక్ క్యాన్సర్ లాంటివి ఏవైనా వచ్చినప్పుడు ఆవు నెయ్యిని వాడమని చెప్తూ ఉంటారు ఆయుర్వేదిక వైద్యంలో. అలాగే ఆయుర్వేదిక మందులు తయారు చేసే విషయంలో కూడా ఆవు నెయ్యిని ఎక్కువగా వాడుతూ ఉంటారు. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు, మెమరీ పవర్ ఇంక్రీజ్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా ఆవు నెయ్యిని రెగ్యులర్గా వాడుతూ ఉంటారు. సో ఈ కారణంగా ఆవు నెయ్యి గేదె నెయ్యి కన్నా బెటర్ అని చెప్తూ ఉంటారు. కానీ గేదె నెయ్యి కూడా ఏమీ తక్కువ కాదండి. ఆవు నెయ్యితో ఈక్వల్గా ఇందులో కూడా చాలా మెడికల్ వాల్యూస్ ఉన్నాయి. గేదె నెయ్యి కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా మనం ఇలా ఈ విధంగా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని వాడితే ఏ నెయ్యి అయినా ఒకటేనండి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఆరోగ్యానికి మేలే తప్ప కీడు చేయదు అని మాత్రం నేను చెప్పగలను.
నాకున్న పరిజ్ఞానంలో బయట తెచ్చుకునే కల్తీ నూనెలు వాడటం కన్నా ఇంట్లో మనం తయారు చేసుకున్న నెయ్యిని కుదిరినంత వరకు వాడటం బెటర్. అయితే నెయ్యి అనేది కాస్ట్ ఎక్కువ కాబట్టి దాన్ని అఫోర్డ్ చేయలేం కాబట్టి మనం ఎక్కువగా నూనెలు వాడతాము. ఇక నూనె విషయానికి వస్తే కనుక బయట దొరికే కల్తీ నూనెల కన్నా గానుగ నూనె వాడటం చాలా బెటర్ అండి. అంటే ఇది నువ్వుల నూనె కావచ్చు, పల్లి నూనె కావచ్చు, లేదా కొబ్బరి నూనె కావచ్చు. మనం గానుగకి నువ్వులు కానీ కొబ్బరి చెక్కలు కానీ పల్లీలు కానీ పట్టుకెళ్ళి గానుగ నూనె తీయించి వాడుకోవటం అనేది చాలా మంచిది. కానీ కొంతమంది దాన్ని కూడా అఫోర్డ్ చేయలేరు, అంటే అది కూడా కాస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి బయట ప్యాకెట్సే కొనేస్తూ ఉంటారు. కానీ కొంతమందికి సమయం కుదరకపోవచ్చు, అంటే చేసేటంత వీలు కుదరకపోవడం వల్ల కూడా బయట ప్యాకెట్స్ తెచ్చుకొని వాడుతూ ఉంటారు. కుదరలేనప్పుడు మరి ఏం చేస్తాము, కుదిరిందే వాడాలి. కానీ వీలు దొరికితే మాత్రం ఖచ్చితంగా గానుగ నూనెనే వాడండి. గానుగ నూనెల కన్నా బెటరు ఆవు నెయ్యి కానీ గేదె నెయ్యి కానీ ప్రిఫర్ చేయొచ్చండి. వాటి అఫోర్డ్ పెట్టలేము, అలాగే అన్ని వంటలకి నెయ్యి సెట్ కాదు కాబట్టి నూనెను వాడుకుంటూ ఉంటాము. ఇక ఏది మంచిది అంటే మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఆవు నెయ్యిలో మెడికల్ వాల్యూస్ ఎక్కువగా ఉండటం వలన దేవుడికి ఎక్కువగా వాడతాం కాబట్టి ఆవు నెయ్యి మంచిదే అంటారు. కానీ గేదె నెయ్యిని కూడా తీసేయటానికి లేదండి. గేదె నెయ్యి కూడా చాలా మంచిది ఆరోగ్యానికి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. నెయ్యి ఎక్కువ తిన్నంత మాత్రాన ఫ్యాట్ అయిపోతారు అంటారు, అది అస్సలు నిజం కాదు. గుడ్ ఫ్యాట్ వస్తుందే తప్ప బ్యాడ్ ఫ్యాట్, కొలెస్ట్రాల్ లాంటివి ఏమీ రావు. అలాగే గేదె నెయ్యి వల్ల కూడా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి, నిరభ్యంతరంగా వాడచ్చు. ఏ నెయ్యి అయినప్పటికీ మనం ఇంట్లో తయారు చేసుకునే నెయ్యి అయితే ఆరోగ్యానికి చాలా మంచిది. బయట దొరికే నెయ్యి అంటారు, నిజానికి అది నెయ్యో కాదో కూడా మనకు తెలియదు. దాన్ని కూడా దేంతో తయారు చేస్తున్నారు, మనకు కల్తీ పాలను సృష్టించినట్టు, కల్తీ నూనెను సృష్టించినట్టు కల్తీ నెయ్యిని కూడా సృష్టించేశారు కాబట్టి, కల్తీ తేనెను కూడా సృష్టించారు కాబట్టి నెయ్యిని కూడా కల్తీ చేసేస్తారు. అందుకే కుదిరినంత వరకు మీకు దొరికితే, దొరకని వాళ్ళు సరే సరే, దొరికితే మాత్రం ఖచ్చితంగా ఇంట్లో ప్రిపేర్ చేసుకునే నెయ్యి ఏదైనా మంచిదేనండి, నిరభ్యంతరంగా వాడచ్చు. మీరేమంటారో చెప్పండి.